Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఇది నా హంబుల్ రిక్వెస్ట్, దయచేసి వీడియోని మీరు ఎవరూ స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిగా వీడియోని మీరు చూడండి. ఈ DSC మీద నోటిఫికేషన్లో మీరు చదువుకున్నటువంటి వాళ్ళు కనుక నోటిఫికేషన్లో జీవో నంబర్ 77 ప్రకారం ఆల్రెడీ ఇక్కడ మనకి జీవో 77 ప్రకారం రోస్టర్ మిస్టేక్స్ ఏమున్నాయి అన్నది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఇటు పిహెచ్ అభ్యర్థులకు కానీ, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో కానీ, మహిళల కోటాలో కానీ ఉన్నటువంటి కేటాయించిన విధానం మీకు చాలా స్పష్టంగా కనబడుతుంది. మిస్టేక్స్ మీకు కనబడతాయి మీ జిల్లాలో, అదేందా. రెండోది ఏంటంటే ఈ DSCలో ఆ అభ్యర్థులు ఎంతగా నష్టపోయారో అన్నది కూడా నేను మీకు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా మీకు జరిగినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ బట్టి కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను. సో ఈ వీడియోలో మీకు ఇవే కాకుండా కోచింగ్ వలన ఎంత ఫ్రాడ్ జరిగింది, మరి దీని మీద ఖచ్చితంగా సో ఎంక్వైరీ, సీసీ ఫుటేజీలు, రెండు ఎంక్వైరీ ఖచ్చితంగా సిబిఐ నుంచి కూడా వచ్చే అవకాశం. ఎందుకంటే బెంగాల్లో మనం చూసాం కదా. ఇది అభ్యర్థులు ఇబ్బంది పడకుండా ఉండాలి. ఖచ్చితంగా ప్రభుత్వం తగినటువంటి ఇక్కడ ఆ నిర్ణయాలు తీసుకుని DSC రీషెడ్యూల్ చెయ్యాలి, ఖచ్చితంగా చేయాల్సిందే, 100% చేయాల్సిందే. లేదంటే సిన్సియర్గా చదువుకున్న సీరియస్ యాస్పిరెంట్స్ అభ్యర్థులు అందరూ నష్టపోతారండి. నేను చెప్తున్నా, చాలామంది నష్టపోతారు. అందులో నేను నష్టపోవాలని బాగా రాశాను నువ్వు అనుకుంటున్నావేమో, ఆ మొదటి వ్యక్తిలో నువ్వే ఉంటావు. సో DSC మీద ఖచ్చితంగా ఇది రీషెడ్యూల్ చేసి మళ్ళా ఈ టెట్ పెట్టి DSC అనేది కండక్ట్ చేయాల్సిందే, జిల్లా పేపర్ పెట్టాల్సిందే, లేదా ఆఫ్లైన్ పెట్టాల్సిందే. లేకపోతే కనుక ఇదే పరిస్థితి కొనసాగితే రేపు భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. నేను ఈ వీడియోలో మీకు DSC మీద ఫ్రాడ్ ఎలా జరిగింది, అదేనా DSC fraud ఎలా జరిగింది అంటే కోచింగ్స్ మీద ఎలా జరిగింది, ప్రభుత్వం ఇచ్చిన విధానం ప్రభుత్వానికే తెలియనటువంటి పరిస్థితిలో ఉందా, ఇదంతా నా సొంత డెసిషన్ కాదు, ఆల్రెడీ వచ్చింది న్యూస్లో. అవన్నీ కూడా నేను మీకు చాలా స్పష్టంగా ఆ వీడియో చెప్తున్నాను, వినండి. Okay
Friends, no coaching, only cash. అసంతృప్తిలో DSC అభ్యర్థులు, నీరుగారిన ప్రభుత్వ లక్ష్యం. హరే శ్యామ్ డైరెక్టర్లో అవినీతి అధికారులకు తాయిలాలు, కూటమి పార్టీ ముఖ్యుల పర్యవేక్షణ లోపం, ఆ కోచింగ్ నిర్వాహకులకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఓ మంత్రి చేయూత. ఇది DSC coaching పేరుతో ప్రభుత్వ ఖజానా లూటీ. ఇది సాక్షాత్తు 2025 జూన్ 30 అలాగే జూన్ 9 కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. మరి ఇది సొంతంగా నువ్వో నేనో రాసింది కాదు, సాక్షాత్తు సూర్య పేపర్ మీరే చూస్తున్నారు కదా. ఇది అక్కడ ఏం జరిగింది ఏంటి ఇవన్నీ ఒకసారి మీరు ఆలోచన చెయ్యండి. ఇప్పుడు దీని మీద ప్రభుత్వము జరిగిన పరిస్థితిని బట్టి, జరుగుతున్న పరిస్థితిని బట్టి అభ్యర్థులు కొన్ని దాదాపుగా 7-8 సంవత్సరాల నుండి ప్రిపేర్ అయినటువంటి వారికి ఎంత ఎదురు దెబ్బ తగిలింది అనడానికి ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కష్టపడి చదువుకున్నటువంటి వాళ్ళు, పైగా మీకు చూడండి ఏంటంటే ఈ మధ్య జరిగిన పేపర్లో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్లో రేపు ప్రభుత్వము 100% ఇప్పుడు ఒకవేళ వీటి మీద విచారణ జరిపించకపోతే తర్వాత భవిష్యత్తులో కూడా ఈ నోటిఫికేషన్ మీద మరింత లోతుగా సెంట్రల్ సిబిఐ వరకు కూడా వెళ్ళిన ఆశ్చర్యం లేదు, సుప్రీంకోర్టుకి సీజే గారి దగ్గరికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇప్పుడు అభ్యర్థులకు న్యాయం జరగకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి. నోటిఫికేషన్లో కూడా అక్కడ మీరు ఒక్కసారి చెక్ చేయండి అయ్యా మీ జిల్లాలో అంటే జీవో నంబర్ 77 ప్రకారంగా కూడా చాలామందికి కనీసం మినిమం నాలెడ్జ్ లేదంటే నిజంగా చాలా బాధ అండి. ఫస్ట్ అంటే మీకు అక్కడ వర్టికులర్ మరియు వర్టికల్ రిజర్వేషను, హారిజాంటల్ రిజర్వేషన్ రెండు, అందులో హారిజాంటల్ రిజర్వేషన్ కూడా పోస్టులు కేటాయించింది చూడండి, అసలు ఎలా కేటాయించారు, ఇవ్వాల్సినటువంటి పోస్టులు ఇవ్వాలా, అర్థమైందా? ఇది ఇన్ని ఉన్నా మీకు చాలామందికి అర్థం కావట్లేదు, చెప్తుంటే ఏదోలా ఉంటుందండి. కొన్ని టెట్ గ్రూపులని, టెట్ వారియర్స్ అనే ఒక గ్రూప్ ఒకటి ఉంది, దాంట్లో మరీ అన్యాయంగా జరుగుతూ ఉంది. అదేనా నేను చాలా వరకు కూడా అబ్జర్వ్ చేస్తున్నా. మీకు ఇన్ని విషయాలు చెప్తున్నామండి, రియల్గా చెబుతున్నాం. ఎందుకు ఆ అభ్యర్థులకు న్యాయం జరగాలి, అంతేగాని సో మరి ఉద్దేశం కాదు కదా. మీరు ఇక్కడ ఈ కథనాన్ని మీరు చదవరు. చాలామందికి ఏంటంటే వీటి మీద ఇదేదో నేను సొంతంగా రాసిందే, మీరే చూడండి జూన్ 30న వచ్చినటువంటిది కదా, జూన్ 30 ఏదో మొన్నటి సంవత్సరం కూడా కాదు, 2025 June 30. No coaching only cash catching. అదేందా, తరగతులు జరగలేదు, అసలే ఇవ్వలేదు, ఇక్కడ మనకి టైమే ఇవ్వలేదు. ఏదైతేనే ఆ DSC అభ్యర్థులు జరగకూడదని ఊహించారో అదే జరిగింది. విద్యాశాఖకు సంబంధించి ఆ అవినీతి అధికారులు ఆశించినట్లే వారి వారి సొంత ఖజానాకు నింపుకున్నారు. ప్రభుత్వ లక్ష్యమును, ఉద్దేశాన్ని నీరుగార్చారు. అభ్యర్థులకు, పట్టభద్రులైన నిరుద్యోగ విద్యార్థులకు DSC coaching ఇవ్వకుండానే ఇచ్చినట్లుగా ప్రభుత్వం ప్రకటించిన కోట్ల సొమ్మును ఎంచక్కా విద్యాశాఖలోనే కొందరు ఉన్నతాధికారులు చేతులు కలిపి ఆర్ఏ చూడండి, ఆర్ఏ శ్యామ్ డైరెక్షన్లో పంపకాలు వేసుకుని మరి పంచుకున్న ఉదాంతం వెలుగులోనికి వచ్చింది. ఇప్పుడు మీరు ఈ ఆర్టికల్ మీరు చదువుకుని ప్రభుత్వాన్ని మీరు ఏం క్వశ్చన్ ఇస్తారో మీరు ప్రశ్న వెయ్యండి, తప్పేమీ లేదు. సో ప్రభుత్వం దీనికి ఖచ్చితంగా మరి దీని మీద విచారణ. ఇప్పుడు సహజంగా 45 రోజులు కోచింగ్, ముందేమో 2 నెలలు 3 నెలలు అని చెప్పారు కదండి చాలామందికి మీకు తెలిసి. ఇక్కడ అన్నీ చూడండి, అదేవిధంగా అంతా మొత్తం మోసమే ఉందా లేదా మీరు ఆలోచన చేయండి దయచేసి మిత్రులారా. సేమ్ రిపీట్ DSC అభ్యర్థులకు ఆ కోచింగ్ సెంటర్లో జనక్ జనక్ పాయిల్ పాయిల్ వివరాలు ఒకసారి పరిశీలన చేస్తే ఎస్సీ ఎస్టీ DSC అభ్యర్థులకు మెగా DSC శిక్షణ పేరుతో 2024 అక్టోబర్లో కొన్ని కోచింగ్ సెంటర్లను ఎంపిక చేశారు. ప్రభుత్వ లక్ష్యం ఉద్దేశం మంచిదే అయినప్పటికీ విద్యాశాఖలో ఉన్న కొన్ని అవినీతి తిమింగలాల కారణంగా ప్రభుత్వ సొమ్ము పక్కదారి పట్టింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 43 మంది కోచింగ్ సెంటర్లో నిర్వాహకులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే అన్ని అర్హతలు ఉన్న DSC coaching సెంటర్ల నిర్వాహకులకు పక్కన పెట్టి ఆ 3 కోచింగ్ సెంటర్లను ఎంపిక చేశారు. తర్వాత ఏం జరిగిందో, ఏ మేరకు డబ్బులు చేతులు మారాయో తెలియదు కానీ మరో 3 కోచింగ్ సెంటర్లు, మొత్తం 6 కోచింగ్ సెంటర్లు ఎంపిక అర్హత పరిగణలోనికి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లు ఎంపిక చేసుకున్నారు. అనుకున్నదే తడవుగా ఈ దొంగ బిల్లుల కోసం ప్రైవేటు కోచింగ్ సెంటర్లు అందరి నుండి గత వారమే కమిషన్ రూపంలో డబ్బులు సేకరించి ఈ కోచింగ్ సెంటర్లకు సహకరించిన అవినీతి అధికారులు సినిమాలు, సీరియల్స్ తీసిన ఒక తిరుపతిలోని కోచింగ్ సెంటర్, అలాగే విజయవాడలోని ఒక కోచింగ్ సెంటర్ల మధ్యవర్తులుగా వ్యవహరించి సిండికేట్ నడిపించినట్లుగా తెలిసింది. చూడండి ఎంత చక్కగా వీళ్ళు మరి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం అంటాం, మరి సేకరించారన్నది కూడా నిజంగా ఇక్కడ ఆలోచన చెయ్యాలి. ఓకే, అంతా చదవండి దయచేసి. కొన్ని కోచింగ్ సెంటర్స్లో మోసాలు, ఇక్కడ ఒక కోచింగ్ సెంటర్ DSC batch కూడా నిర్వహించలేదు. ఉదాహరణ కాకినాడ సమీపంలో నిర్వహించలేదు. అయితే సోషల్ వెల్ఫేర్ వారు ఈ కోచింగ్ సెంటర్స్ని ఎంపిక చేశారు. మీరు ఒక క్లాస్ కూడా నిర్వహించకుండా ఒక కోచింగ్కి వారికి 150 రూపాయలు ఇచ్చి ఓకే హాజరు వేయించుకున్నారని సమాచారం. చూడండి, అదేవిధంగా అనంతపురంలో, తిరుపతిలో ఇంటెన్సివ్ బ్యాచ్ అని అడ్వర్టైజ్మెంట్ చేసి అభ్యర్థులను దోచుకున్నారు. ఇక ఇవన్నీ మీరు ఒకసారి దయచేసి చూడండి, ఓకేనా? అంతేగాని ఇవన్నీ నేను చెప్పట్లేదు. ఇక్కడ వచ్చినటువంటి ఆ న్యూస్ని కూడా మీరు చదవకపోతే మనం ఇంకా ఎక్కడున్నారో బాబు అని ఒక రకమైనటువంటి బాధ. మొత్తం మోసమే. ప్రభుత్వ కోచింగ్కు కొరకు 6,300 మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇందులో 10కి 3/4 వంతు మంది కూడా క్లాసులకు వెళ్ళలేదని సోషల్ వెల్ఫేర్ వారే తెలుపుతున్న ముఖ హాజరు నివేదికలో తెలుస్తుంది. ఇలా ఎందుకు హాజరు కాలేదని ఆ సంబంధిత అధికారులు పరిశీలిస్తే నాణ్యత లేదని, అలాగే నోటిఫికేషన్ వచ్చాక టైం లేదని హాజరు అవ్వలేదని తెలిసింది. అయితే లేడీకి లేచిందే పరుగు అన్నట్లుగా హాజరుతో నిమిత్తం లేకుండా మొత్తం అందరి పేరు మీద బిల్లులు కోచింగ్ సెంటర్లు చెల్లించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కోచింగ్ ద్వారా DSC అభ్యర్థులకు ఎలాంటి ఉపయోగం లేకుండా బిల్లుల చెల్లింపులకు సిద్ధం కావడం DSC అభ్యర్థులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ప్రజాధనాన్ని దోచుకుంటున్న ఈ కోచింగ్ సెంటర్లకు నిర్వాహకులపై, వారికి సహకరిస్తున్న అధికారులపై ఏసీబీ, విజిలెన్స్ అలాగే విశిష్ట పరిశీలన చేసేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు విచారణ ఆదేశించి అవినీతి పాల్పడుతున్న సంబంధిత కోచింగ్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని DSC అభ్యర్థులు ఏపీ ప్రభుత్వాన్ని కోరటా ఉన్నారు. సో అభ్యర్థులు కోరుతున్నారండి.